ఉమ్మడి గోదావరి జిల్లాలో జీబీఎస్ కేసులు కలకలం రేపుతున్నాయి. రాజమండ్రి, కాకినాడ పరిసరాల్లో జీబీఎస్ బారిన పడి చికిత్స కోసం ఆసుపత్రులలో చేరారు. వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత జీబీఎస్ సోకిందని నిర్ధారించారు డాక్టర్స్. రాజమండ్రి, కాకినాడ ఆసుపత్రుల్లో నలుగురికి జీబీఎస్ బాధితులు చికిత్స పొందుతున్నట్లుగా సమాచారం. జీబీఎస్ వ్యాధి కలకలంతో ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించారు. అక్కడ చికిత్స పొందుతున్న వారితో మాట్లాడి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. జీబీఎస్ లక్షణాలతో వచ్చిన వారికి మెరుగైన వైద్యం అందించాల్సిందిగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ డాక్టర్లకు సూచించారు.
ఏదైతే ఆటో ఇమ్యూన్ డిజార్డర్ రాష్ట్రంలో వ్యాపిస్తూ ఉంది, సుమారు 16 కేసులు కూడా రిజిస్టర్ అయ్యి ఉన్నాయి. ఆ సిమ్టమ్స్తో వచ్చిన వారు ఆ 16 మంది జీపీఎస్ కాదా అన్నది టెస్టింగ్ పంపించి నిర్ధారించాల్సిన అవసరం ఉంది. రాజమహేంద్రవరం పరిసర ప్రాంతాల్లో కూడా 2 రావడం, కాకినాడకి పంపించారు, టెస్టింగ్ కూడా చేయిస్తూ ఉన్నారు. ప్రధానంగా ఇది చాలా అరుదైన తీవ్రమైన నాడి సంబంధించిన రుగ్మత. ఇది ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. స్వతహాగా ఒక వైరల్ బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్తో స్టార్ట్ అయ్యి ఫీవర్ ఎపిసోడ్స్ తోటి తర్వాత ఒక లోవర్ బాడీ ప్యారలైజ్ అయ్యే పరిస్థితులు కూడా ఉన్నాయి. అక్కడి నుంచి రెస్పిరేటరీ సిస్టమ్ కూడా దెబ్బ కొట్టే పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. తక్షణమే తెలియచేసినట్లయితే టెస్టింగ్ ప్రస్తుతం కాకినాడలో ఉంది టెస్టింగ్ సెంటర్. కాకినాడలో టెస్టింగ్ శాంపుల్స్ తీసి పంపించి అక్కడి నుంచి నిర్ధారించబడిన తర్వాత ఇనీషియల్గా స్టెరాయిడ్స్ వాడతారు.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి శ్రీరామ్మూర్తి ఫోన్ ఇన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. శ్రీరామ్మూర్తి, చెప్పండి.
జమీనా, ఏదైతే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఇది జీబీఎస్ కేసులు ఇప్పుడు నమోదవుతున్నాయి. ఇది కలకలం రేపుతున్న పరిస్థితి ఉంది. గత వారం రోజులుగా జీబీఎస్ లక్షణాలతో కూడిన వైద్య రోగులు ఆసుపత్రికి వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పుడు చూసినట్లయితే ఇప్పటి వరకు 4 కేసులు నమోదయ్యాయి. 2 కాకినాడలో కేసులు నమోదవగా 2 రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో 2 కేసులు నమోదైనాయి. అయితే రాజమండ్రిలో ఈ టెస్టులకు సంబంధించిన పూర్తి స్థాయి పరికరాలు ఇక్కడ లేకపోవడంతో వీళ్ళని కూడా కాకినాడకి తరలించారు. కాకినాడ జనరల్ ఆసుపత్రిలో ఇప్పుడు వీరు చికిత్స పొందుతున్నారు. ప్రస్తుతం నలుగురు అయితే ఈ నిర్ధారణ జీబీఎస్ వ్యాధి సోకినట్టుగా నిర్ధారణ అయింది. అయితే వీరికి అత్యవసర వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రస్తుతం కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో వీళ్ళు కోరుకుంటున్నారు. అయితే రాజమండ్రిలో కూడా ప్రత్యేకమైన ఒక వార్డుని పెట్టారు, 3 బెడ్స్ తోటి ప్రత్యేకించి ఈ ఎవరైనా ఈ లక్షణాలతో వచ్చిన వారికి ముందు ఆ వైద్య సేవలు అందించిన తర్వాత వారిని కాకినాడకి తరలించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే ప్రస్తుతం రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ జీబీఎస్ కి సంబంధించి ఈ వైద్యులు ఏ విధంగా వైద్య సేవలు అందిస్తున్నారు, దానికి సంబంధించిన మెడిసిన్స్ అన్ని అందుబాటులో ఉన్నాయా, ఇంజక్షన్లు అందుబాటులో ఉన్నాయా లేవా అనేది రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదర్శ శ్రీనివాసు ఆసుపత్రిని సందర్శించి మొత్తం తనిఖీ చేశారు. ఆ వైద్యులతో మాట్లాడారు. ఇటువంటి లక్షణాలతో వచ్చిన వారికి అప్రమత్తంగా ఉండి వైద్య సేవలు అందించాలి, పూర్తి స్థాయిలో వైద్యం అందేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేశారు. అయితే ఈ జీబీఎస్ అనేది ముందు జలుబుతోటి ప్రారంభమవుతుంది. అలాగే చికెన్ గున్యా టైప్ లో కొన్ని నొప్పులు, ఒళ్ళు నొప్పులు కూడా వస్తూ ఉంటాయి. ఇవన్నట్లు లక్షణాలు కనుక ఆ టెస్టుల్లో కనుక వచ్చినట్లయితే ఈ జీబీఎస్ సోకినట్టుగా గుర్తించి వీరికి వైద్య సేవలు అందించాల్సి ఉంది. ప్రస్తుతం అయితే ఈ లక్షణాలు సోకిన ఆ కేసులు 4 ఉన్నట్టుగా ఇప్పుడు నిర్ధారణ అయింది. రాష్ట్ర వ్యాప్తంగా చూసినట్లయితే ఇలాంటి కేసులు 16 వరకు నమోదైనట్టుగా వైద్యులు చెప్తున్నారు. అలాగే గుంటూరులో ఒక కేసు అయితే జీబీఎస్ వల్ల మరణం చెందిందని కూడా మనం 2 రోజుల క్రితం చూసాం. అయితే ప్రస్తుతం అధికార యంత్రాంగం కూడా అప్రమత్తమైంది, వైద్యులంతా కూడా అప్రమత్తంగా ఉన్నారు. ప్రధాన ఆసుపత్రుల్లో ఈ జీబీఎస్ వ్యాధి సోకిన వారికి వెంటనే సేవలు అందించడానికి, ఆ లక్షణాలతో వచ్చిన వారికి తగిన వైద్యం అందించడానికి కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. స్థానికంగా ఉండే ప్రజాప్రతినిధులు అలాగే జిల్లా కలెక్టర్లు కూడా దీని మీద ప్రజలు అప్రమత్తం చేస్తూ ఆ ఆసుపత్రులు కూడా ఈ సదుపాయాలన్నీ అందుబాటులో ఉన్నాయో లేదో కూడా తనిఖీ చేస్తున్న పరిస్థితి ఉంది. Jemima.
Right, thanks for the update Sriramurthy. సిరిసిల్లలో వీధి వ్యాపారులపై మున్సిపల్ అధికారులు రెచ్చిపోయారు. కలెక్టర్ చెప్పారంటూ దుకాణాలను సీజ్ చేస్తున్నారని వ్యాపారులు వాపోతున్నారు. కేటీఆర్ పేరుతో టీ స్టాల్ నడపడం వల్లే